నమస్తే, నేను భోగాది మండండి. అందరూ బాగుండారా? నేను కూడా బాగానే ఉండానండి. అందంగా మొక్కలు పెంచుకోవాలండి, ఆరోగ్యంగా ఉండాలి. అయితే నేను ఈరోజు పసుపు తవ్వుతున్నానండి. కొన్ని దీంట్లో ఈ మళ్ళీ నేను పసుపు పెట్టుకున్నానండి. 2-3 దుప్పులు వేసాను, 3 దుంపలు ఎన్నో కొన్నేది వేసాను. అయితే నేను ఇప్పుడు ఇట్ట వాడిపోయినాయండి ఎట్లు, చెట్లు ఎండిపోయినాయి, చెట్లు ఎండిపోయినాయండి, ఎండిపోయినాయండి. మొన్న ఎంత పచ్చగా ఉండయోను, ఇప్పుడు ఎండిపోయినాయి, తయారైనాయి అనుకుంటున్నాను. మరి మీకు మామిడి అల్లం అయినా అండి, మామిడి అల్లం అయినా మనకి పసుపు కొమ్ములైనా అమ్ముతారండి, అమ్ముతారు షాపుల్లో. పచ్చి పసుపు కూడా అమ్ముతారు. పచ్చి అవి తీసుకొచ్చి మనం పాతేసుకోవచ్చు అండి. ఎక్కడ దొరుకుతాయి మనకి అనుకోవద్దు, ఇత్తనం ఏం కాదు, ఇది మన అల్లమే, అల్లం మామిడి అల్లం అమ్ముతారు కదా, కొమ్ములు తెచ్చేసి పెట్టేసుకోండి, వచ్చేస్తాయి. పసుపు కూడా అంతేనండి, ఇప్పుడు అమ్ముతున్నారు, తీయంగానే అమ్ముతారు పచ్చి పసుపు. అవి తెచ్చుకుని మనం 200 కేజీ చెప్తున్నాడు కానీ తెచ్చుకుని చక్కగా మనం నిలబెట్టుకుని పెట్టుకోవచ్చు. లేకపోతే భూమిలో పెట్టినా ఆపకుండా ఉంటాయి, వచ్చే సంవత్సరం మొలుస్తాయి. అట్లా చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. వేసాను. అయితే నేను ఇప్పుడు ఇట్ట వాడిపోయినాయండి ఎట్లు, చెట్లు ఎండిపోయినాయి, చెట్లు ఎండిపోయినాయండి. మొన్న ఎంత పచ్చగా ఉండయోను, ఇప్పుడు ఎండిపోయినాయి, తయారైనాయి అనుకుంటున్నాను. కొనుక్కులేదండి అనుకుంటే అది పెద్ద డ్రమ్ము, నా వల్ల అవదు, పెద్ద డ్రమ్ములు ఉన్నాయి కదా అవి. దానిమ్మకాయల చెట్లలో చిలకడ దుంప ఉందండి, తీయాలి. పోయినసారి తవ్వుదామనుకునే తోటికే చీక పాడైపోయింది. చిలకడ దుంపలు అయితే అండి. లైకులు కొట్టండి, లైకులు కొట్టండి అండి అందరూ. కామెంట్ కూడా ఎట్లా చేస్తున్నావు ఏంటనేది మీరు చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకొకటి ఇక్కడ ఒకటి ఉంది చూడు, వానపాములు దీనిలో కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇరుక్కుపోయింది పాపం, దీన్ని బతికేయాలి కదా.
వానపాములు.
మంచిది చాలా. ఇది పసుపు దుంపలేనా ఏర్లు అట్ట అయిపోయినాయో అర్థం కావట్లేదు.
మామిడి అల్లం, మామిడి అల్లం, మామిడి అల్లం.
అంటే మామిడి అల్లం అంటే?
మామిడి అల్లం అంటే నేను పసుపు అనుకుంటున్నా, ఇది పసుపు కాదు, అల్లమే. వాసన చూడు. ఒక విషయం ఏంటంటే ఇది నేను పసుపే అనుకున్నానండి. నేను పసుపు కొమ్ములు కొనుక్కొచ్చి పెట్టాను, కానీ పసుపు రాలేదు, మొత్తం మామిడి అల్లం వచ్చింది. వచ్చినాక ఏంటి ఏంటి పసుపులాగా లేవు, ఏంటి పసుపులాగా లేవు అని చూసా. ఇదిగో ఇది మామిడి అల్లం వచ్చేసింది. వాసన చూసాం, ఇక అది చూస్తే మామిడి అల్లం అయింది. మామిడిలాగా కొంచెం వస్తుంది అని భలే అయిందండి. నా దగ్గర పసుపు కొమ్ములే లేవు. పోయిన సంవత్సరం వచ్చినాయి, కొన్ని వచ్చినాయి, అయ్యే పెట్టా. మళ్ళీ అవి పెడితే ఏమైపోయాయి, అది రాలేదనుకుంటా. మనం మళ్ళీ ఇది మొక్కేసుకుంటాను బాగుంటుంది అనుకుంటా, మొక్కేసుకుంటాను బాగుంటుంది. విషయం ఏంటంటే మనం మళ్ళీ ఇది మొక్కేసుకుంటాను బాగుంటుంది అనుకుంటా.